నైన్టీన్ సెవెంటీస్లో బ్రిటన్ కామన్వెల్త్ ఇమిగ్రేషన్ లాస్ చాలా కఠినంగా ఉండేవి. ముఖ్యంగా సౌత్ ఏషియన్ నుంచి వచ్చే ఆడవారికి బ్రిటన్ ఇమిగ్రేషన్ అధికారులు అవమానకరమైన పరీక్షలు నిర్వహించేవాళ్ళు. అదే virginity test, అంటే కన్యత్వ పరీక్షలు. మీకు షాకింగ్గా అనిపించినా ఇది పచ్చి నిజం. పంతొమ్మిది వందల డెబ్బైలో బ్రిటన్లో వలసలు ఎక్కువగా అవుతుండేవి. దాంతో ఆడవారికి వీసాలను అంత తొందరగా ఇవ్వలేదు బ్రిటన్ ప్రభుత్వం. అందుకే ఎంగేజ్మెంట్ జరిగి పెళ్లి చేసుకోవాలి అనుకునే మహిళలు తమకు కాబోయే భర్త దగ్గరికి వెళ్ళడానికి ఫియాన్సీ వీసా మీద బ్రిటన్కి ఎక్కువగా వెళ్ళేవారు. వారిలో సౌత్ ఏషియా నుంచి అంటే ఇండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి ఎక్కువగా ఆడవారు వెళ్ళేవారు. అయితే బ్రిటన్ ఇమిగ్రేషన్ అధికారులు వాళ్ళు నిజంగా పెళ్లి చేసుకోబోతున్నారా లేకపోతే కేవలం వీసా కోసం అబద్ధం చెప్తున్నారా అనే అనుమానాన్ని ఈ మహిళలపై పెంచుకున్నారు. ఆ అనుమానాలతోనే అధికారులు పెళ్లికి ముందు కన్యత్వం ఉందో లేదో పరీక్షించాలనుకున్నారు. నిజానికి ఇది పూర్తి అవమానకరమైన మానవ హక్కులను ఉల్లంఘించే చర్య. ఈ పరీక్షలు జరిగేది ఎక్కడో హాస్పిటల్లో కూడా కాదు, ఎయిర్పోర్ట్లోనే బ్రిటన్ ఇమిగ్రేషన్ అధికారుల సమక్షంలో జరిగేది. నిజంగా ఇది ఎంత అవమానకరమైన పరీక్ష కదా. ఈ విషయం చాలా సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో లండన్ హిత్రో ఎయిర్పోర్ట్లో ఒక భారతీయ మహిళపై వైద్యులు బలవంతంగా virginity test చేశారు. ఈ విషయం బయటపడిన తర్వాత భారీ వివాదం చెలరేగింది. బ్రిటన్ మీడియా దీన్ని virginity test scandal అని కూడా పిలిచింది. ఈ పరీక్షలకు వ్యతిరేకంగా భారీ ర్యాలీలు నిర్వహించారు. దాంతో బ్రిటిష్ ప్రభుత్వం చివరికి ఇది తప్పు అని అంగీకరించి అటువంటి పరీక్షలను శాశ్వతంగా నిలిపివేసింది. కానీ అప్పటికే చాలామంది మహిళలు ఒక విదేశీ నేలపై తమ గౌరవాన్ని రక్షించుకోలేకపోయారు.